హలో అండి, welcome to my channel. 6 months అవుతుంది West Godavari షిఫ్ట్ అయ్యాక. ఒక్క diml vlog కూడా మీతో షేర్ చేసుకోవడం కుదరలేదు. సో అన్ని టెంపుల్ ట్రావెల్ వ్లాగ్సే అయిపోతుంది అన్నమాట. సో ఈ వ్లాగ్లో అయితే కనుక నా early morning 5 AM to 9 AM వరకు నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో నచ్చితే మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే లైక్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వ్లాగ్స్ షేర్ చేయాలో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. సో మా విలేజ్ అయితే బాగా పూర్ విలేజ్ మాట, ఇలా ఉంటుంది.
ఈ మూడు మిక్సీలు కొట్టాలన్నమాట. ఇది ఏబీసీ జ్యూస్కి, అది పచ్చడికి, ఇంక ఇది వచ్చేస్తే అరటి పువ్వు కర్రీకి. సో ఆయన మిక్సీ కొడితే మళ్ళీ ఆయన లెగుస్తారు, బెడ్రూమ్ వరకు సౌండ్ వినిపిస్తుందని ఇలాగా వెయిట్ చేస్తున్నాను.
ఇంకా డైలీ మార్నింగ్ నాకు వంటలు నిజంగా ఏదో వంటల కాంపిటీషన్ అన్నట్టు ఉంటుంది. సో ఇది మిక్సీ అరటిపువ్వు కర్రీ చేస్తున్నాను. సో హెల్త్కి చాలా మంచిది. అలానే పచ్చడి. నెక్స్ట్ ఏబీసీ జ్యూస్ చాలా మందికి తెలిసే ఉంటుంది. సో నేను అది దగ్గర దగ్గర 2 years నుంచి అయితే తాగుతున్నా. సో అది చాలా పెద్ద పని అనుకోండి, తప్పదు. ఇంకా మార్నింగ్ చూడడానికి వ్యూ ఎంత బాగుంటుందంటే మా విలేజ్లోని అది చూడడానికి ఇక్కడ మీరు ఉండాలి, లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో సిటీస్లో ఉండి ఇక్కడ నాకు షిఫ్ట్ అయ్యాక కొంచెం టైం పడుతుంది. గ్రాసరీస్ ఏమైనా కావాలన్నా మనం కాకినాడ వెళ్ళినప్పుడే తెచ్చుకుంటున్నాను. సో మనకి ఇక్కడ రెస్టారెంట్లు ఉండదు, స్వీట్ షాప్స్, బేకరీస్ అలాంటివి ఏమీ ఉండదు. ఏదైనా ఇంట్లో వండుకోవాల్సిందే. ఇదే అరటిపువ్వు కర్రీ. సో దాంట్లోకి ఆయనకి ఆమ్లెట్ కూడా వేస్తున్నాను. ఇంకా వంటలు అవన్నీ, ఇంకా డ్రై ఫ్రూట్స్ అని, ఫ్రూట్స్ అయితే ముస్లి కెలాక్స్ నేను తింటాను. సో నెక్స్ట్ ఆయనకైతే ఇలాగ బాయిల్డ్ ఎగ్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, అలాగే ఏదో ఒక ఫ్రూట్. ఇంక ఇది అత్తయ్య గారికి, ఆయనకి దోశలు అయితే వేస్తున్నాం. అలాగే అంబలి ఇవన్నీ, ఇంకా ఆయనకి ఫ్రై, ఆమ్లెట్ ఇవన్నీ చేయడానికి నాకు 8:30 అంటే 6కి స్టార్ట్ చేస్తే 8:30కి అయిపోతుంది. సో ఇంకా నా హెడ్ బాత్ కూడా అయిపోయిన తర్వాత ఆయనకి టిఫిన్ పెట్టి ఆయన వెళ్ళిపోయాక నేను పూజ అన్నది చేసుకోవాలి. సో లేదంటే ఏదైనా పనిలో ఉంటే పూజ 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 అని పిలుస్తానే ఉంటారు, అది అందించాలి ఇది అందించాలని. సో అలాగా ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాతే నేను ఇంకా గుమ్మానికి పసుపు బొట్లు అవన్నీ పెట్టుకొని పూజ అనేది ప్రశాంతంగా రిలాక్స్డ్గా చేసుకోగలను. సో ఇక్కడ విలేజ్లోనూ మనకి ఉండడానికి ఓకే, జస్ట్ కొన్ని కొన్ని కావాలంటే ఎక్కడైనా బయట నుంచి బయట ఊర్లకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడమే తప్ప, సో ప్రశాంతంగా ఏమంటారు పొల్యూషన్ లేకుండా అలా అంటారు. బట్ ఇక్కడ ఉండాలి లైఫ్ స్టైల్ కొత్తగా మనకి స్టార్ట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఈ పాటికి అలవాటు అయిపోయి ఉండి ఉంటుంది, వాళ్ళకి ఇదే నచ్చుతుంది కూడా. వాళ్ళైతే సిటీస్లో ఉండలేరు. బట్ మనం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి కొంచెం కష్టమే. ఇంకా మాకు ఇంట్లోనే కాబట్టి ఆయన మార్నింగ్ 9కి వెళ్తే ఇంక నైట్ 9కి వస్తారు. సో నేను డే అంతా కూడా ఇలాగ ఇంటి పనులు, వంట పనులు, మిషను, వీడియోస్ వీటితో ఫుల్ బిజీ ఉంటాను. సో నాకు ఇల్లు ఆర్గనైజ్డ్గా, నీట్గా, డెకోర్గా పెట్టుకోవడం చాలా ఇష్టం అన్నమాట. ఓసిడి పెళ్ళి కాకముందు నుంచి ఉంది. సో పెళ్ళి అయ్యాక ఇంకా పనులు అంటే నేనే చేసుకుంటా కాబట్టి, నేను చేసుకోవాలి కాబట్టి ఇంకా ఎక్కువ సొంతంగా. అప్పుడంటే అమ్మాయిలు చేయడం అక్కడెక్కడ చిన్నప్పుడు తెలిసేది కదా, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది ఆ మ్యారేజ్ అయ్యాక.
ఈ సింగర్ సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టమట. అన్నీ డివోషనల్ సాంగ్సే పాడతారు. సో, ఒక స్టైల్ ఉంటది. సో, మార్నింగ్ పూజ అయిపోయాక అంటే పూజ టైంలో ఆ సాంగ్స్ అన్ని పెట్టుకొని వింటాం అన్నమాట. సో, నేను అత్తయ్య గారు, ఆయన మార్నింగ్ వెళ్తే నైటే వస్తారన్నమాట. సో, మాకిద్దరికీ రోజంతా, సో సింగిల్కి ఇంత హౌస్లో ఉండాలంటే కష్టం. సో, ఇద్దరికి అలాగా తోడుంటాం కాబట్టి టైం అలా గడిచిపోతుంది. సో, నాకు మార్నింగ్ పూజ, నెక్స్ట్ మిషన్, అలాగే వీడియోస్, ఇంకా నెక్స్ట్ ఈ ఇల్లంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి సగం టైం క్లీనింగ్ అంతా అయిపోతుంది. బట్ ఇవేదో తోచక ఖాళీగా ఉండో ఇవన్నీ పనులు నేను చేసుకుంటలేదండి. సో నాకు అది నీట్గా ఎవరు వచ్చినా మన ఇల్లు బాగుంది, అందంగా పెట్టుకున్నారు, సో అలా అంటే మనకి హ్యాపీగా ఉంటుంది. సో మనకి ఎక్కడిదక్కడ వస్తువు నీట్గా కనిపిస్తే ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉంటుంది. ఎక్కడ చెత్త అక్కడ ఇక్కడ అలా వదిలేసి తర్వాత చేసుకుందాం పోస్ట్ పోన్ చేయడం వల్ల దానివల్ల ఏది యూజ్ ఉండదు. ఇంకా దానివల్ల డస్ట్ ఎక్కువైపోయి ఒకేసారి మనకు పని ఎక్కువ అయిపోతుంది. సో ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మనం ఉండే ఇల్లు, మనం ఉండే ప్లేస్ అన్నది కూడా ఎప్పుడూ నీట్గా ఉంటేనే మన మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. బట్ ఈ vlog మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోదు. మీ లైక్స్ చాలా హెల్ప్ అవుతాయి మాకు. సో కామెంట్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you all.